గ్రామీణ స్థాయిలో నైపుణ్యం ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిందని గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావు పేర్కొన్నారు. ఇక తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావు ప్రారంభించారు. గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా క్రీడాకారులను గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావు అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరప్రసాదరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యం కల్పిస్తుందని, పలు క్రీడల్లో మంచి ప్రతిభ కలిగిన క్రీడాకారులకు ఆశావాహులు లేక గ్రామీణ స్థాయిలో మిగిలిపోతున్నారని, వారి కొరకు ఈ పోటీలు ప్రభుత్వం ప్రారంభించిందని తెలిపారు. ఇక క్రీడాకారులు ఉత్సాహంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గూడూరు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, నాయకులు ఎల్లసిరి గోపాలారెడ్డి, బత్తిని విజయ్ కుమార్, కోడూరు కల్పలత, శ్రీనివాసులు, జడ్పీటీసీ యామిని పాల్గొన్నారు.
గ్రామాల్లో ఉన్న మణిరత్నాల్ని బయటకు తీసుకురావడం, వారికి ఇవ్వవలసిన ప్రోత్సాహం ఇవ్వడానికి ఇంత చక్కటి కార్యక్రమం దాదాపు ఎన్నో రోజులు పెడుతున్నారంటే ఆ మహానుభావుడు చేసింది ప్రజలకు తెలియచేయాలన్నది దాదాపు నలభై ఏడు రోజుల పాటు జరుగుతుంది. ఈ రోజు వారు పబ్లిక్ స్కూల్లో కూడా లాంఛనం చేయడం కూడా తెలిసిన విషయమే. సచివాలయంలో పదిహేను వేల సచివాలయంలో కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఇప్పుడు దాదాపు క్రీడాకారులు కానివ్వండి, ప్రేక్షకులు కానివ్వండి, క్రీడాకారులు మొత్తం ముప్పై నాలుగు లక్షల పైచిలుక నమోదు చేసుకోవడం జరిగింది. అలాగే ప్రేక్షకులు కూడా మొత్తం కలిసి ఒక కోటి ఇరవై రెండు లక్షల మంది ఇది నమోదు చేసుకోవడం జరిగింది. చక్కగా అందరూ కూడా ఎంతో ప్రేమించే ప్రతి బిడ్డలు కూడా అది సంతోషంగా ఆడుకునే క్రికెట్ కానివ్వండి, అలాగే వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ, మన గ్రామాల్లో ఆడుకునే కబడ్డీ ఖోఖోను కూడా వారు మరొక్కసారి ప్రజల్లోకి ప్రజలు మర్చిపోయే పరిస్థితి వస్తే అవి ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే బ్యాడ్మింటన్ కూడా. సో దీంతో ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో చక్కని ప్రైజులు కమిషనర్ గారు కూడా వివరంగా చెప్పడం జరిగింది, ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో.
గ్రౌండ్లో ఉన్నా. లేదురా, అవన్నీ
ఇది ఆరోగ్యానికి కూడా చాలా సంబంధించింది కనుక
గూడూరు నుంచే పోయాడు, అడ్డుకోలేదా?
జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ప్రభుత్వ అధికారుల ద్వారా అమలు చేయవలసింది కనుక నేను కూడా ముప్పై మూడు సంవత్సరాలు ప్రభుత్వ సేవలో ఉన్నవాడిగా మీరు ఒక పరికరాలు సమాజంలో ఒక మార్పులు తీసుకురావాలన్నా, ప్రభుత్వ కార్యక్రమాన్ని చక్కగా అమలు చేయాలన్నా కూడా ఒకవేళ మేము అసెంబ్లీలో ఎన్నో చట్టాలు తీసుకురావచ్చు, ముఖ్యమంత్రి గారు ఎన్నో పథకాలు పెట్టవచ్చు, కానీ దానికి కీలకమైన వాళ్ళు ప్రభుత్వ అధికారులు అన్నది చాలాసార్లు నేను తెలియజేస్తాను.
లేదు లేదు, గ్రౌండ్లో ఎమ్మెల్యే పోయాడు. ఇంకా ఏం ఏం చెప్పారు? ఏమైనా జరిగిందా? గూడూరేగా? ఏమో.
అందరికీ ఒక మార్గవంతంగా ప్రభుత్వ అధికారులు ఉండాలి అని చెప్పి నేను చాలాసార్లు తెలియజేస్తాను.